నమస్తే, welcome back to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ పౌడర్ రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 4 కప్పుల వరకు ధనియాలు వేసి మంచి రంగు వచ్చే వరకు సిమ్లోనే వేయించుకోవాలి. ఈ సాంబార్ పౌడర్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. రంగు, రుచి, వాసనలో ఎటువంటి తేడా లేకుండా 6 నెలల వరకు హ్యాపీగా వాడుకోవచ్చు. ధనియాలు వేయించే సమయంలో మంచి వాసన వచ్చి కొద్దిగా రంగు మారుతాయి. ఇలా ఉన్నప్పుడు ఒక వెడల్పాటి బేసన్లో వేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ పావు కప్పు శనగపప్పు, అవి కొద్దిగా వేగాక పావు కప్పు ఉద్దిపప్పు. శనగపప్పు ఎక్కువైతే వెగటనిపిస్తుంది అనమాట, అందుకు పావు కప్పే వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా వేగాక 1 టేబుల్ స్పూన్ మెంతులు, 3 బాగా వేగాక పక్కకు తీసి మళ్ళీ బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పావు కప్పు మొగ్గ, దీనిని మరాఠీ మొగ్గ అని కూడా అంటారు. ఈ మొగ్గలో 2 రకాలు ఉంటాయి, కొంచెం పెద్దగా కూడా ఉంటుంది. చిన్న మొగ్గ అయితే మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. మొగ్గ బాగా వేగాక పక్కకు తీసి సిన్నమన్ స్టిక్స్, ఇక్కడ నేను 3 పీసులు తీసుకుంటున్నాను. ఇవి ఇలాగే వేయించలేం కనుక చిన్న పీసెస్ చేసుకోవాలి. దీనికి ఆయిల్ ఏం అవసరం లేదు, బాండిలో ఉన్న ఆయిల్లోనే వేయించుకుంటే సరిపోతుందన్నమాట. వేయించి ఇవి కూడా పక్కకు తీసేసి నెక్స్ట్ పూత, పావు కప్పు పూత. ఇది త్వరగానే వేగిపోతుంది, పూత కదా పలచగా ఉంటుంది కాబట్టి త్వరగా వేగిపోతుందన్నమాట. ఇది కూడా పక్కకు తీసేసి బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 120 ఎండు మిరపకాయలు. ఇప్పుడు నేను చేస్తున్న క్వాంటిటీకి ఈ మిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయన్నమాట. ఇవన్నీ కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎండు మిరపకాయలు కొద్దిగా వేగాక గుప్పెడు పచ్చి కరివేపాకు కూడా అందులోకి వేసి వేయించి మనం మసాలా దినుసులన్నీ వేసిన గిన్నెలోకే మిరపకాయలు కూడా వేసేసుకోవాలి.
చివరగా 1 కప్పు ఎండు కొబ్బరి దోరగా వేయించి అందులోకి వేసి బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పౌడర్ను కొద్దిగా ఆరనిచ్చి ఎయిర్ టైట్ బాటిల్లో వేసి పెడితే 6 నెలల వరకు మంచి రుచి వాసనతో పాటు సాంబార్ చేసుకొని ఎంజాయ్ చేయవచ్చు. ఇడ్లీ సాంబార్కైనా రైస్లోకైనా ఈ పౌడర్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మర్చిపోవద్దండి. మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.